హాయ్ అండి, welcome to STV. గ్రహణం వీడని డబుల్ స్కీమ్ అసంపూర్తిగానే 2.77 లక్షల ఇల్లు, మూడేళ్ల నుంచి అవి మురికి కూపాలే. 90% ఇల్లు శిథిలావస్థకు చేరువలో. గ్రేటర్ సిటీ 5 జిల్లాల పరిధిలో 108 ప్రాంతాల్లో నిర్మాణం. పేద కుటుంబాలను ఊరిస్తున్న 97,629 ఇల్లు, మరమ్మతులకు 5,000 కోట్లు అవసరమని నివేదించిన అధికారులు. పట్టాలు పొందిన లబ్ధిదారులు అయోమయం. గత ప్రభుత్వం లబ్ధిదారుల జాబితాను పునఃసమీక్షకు కసరత్తు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో, గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్, నాకు సంబంధించి వీడియోలు మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఇందిరమ్మ ఇండ్లు L2లో ఎవరైతే ఉన్నారో వారైతే ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి, అలాగే గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ పొందిన ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ ఇండ్ల పట్టాలు రద్దు అవుతున్నాయి, ఎందుకు ఏంటనేది వీడియో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి, మన కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ సందేశం అనేది చేరుతుంది. అలాగే ఇందిరమ్మ లిస్ట్ కావాలనుకున్న వాళ్ళు నేను ఒక మెయిల్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ మెయిల్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు లిస్ట్ అయితే దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అక్కడ ఎక్కువగా. ఎందుకంటే గతం నుంచి మనం కొన్ని లిస్టులు అయితే తెప్పించుకున్నామని చెప్పాం కదా, చాలామంది లిస్ట్ అయితే అందులో మీకు వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు. మీరు ఓన్లీ కేవలం మీ అప్లికేషన్ ఐడి మాత్రమే సెండ్ చేయండి, ఎలాంటి వివరాలు మాత్రం సెండ్ చేయకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏళ్ళు గడుస్తున్న తెలంగాణలో మొదలుపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ ప్రక్రియ పూర్తి కావడం లేదు. ఇప్పటికే పూర్తయి ప్రవేశాలకు సిద్ధంగా ఉన్న ఇల్లు కూడా దాదాపు రెండేళ్ల కాలంలో నిరుపయోగంగానే మిగిలాయి. వీటిని లబ్ధిదారులకు అప్పగించడం రేవంత్ సర్కార్కు తలనొప్పిగా తయారైంది. కొన్ని చోట్ల లబ్ధిదారులను ఎంపిక చేసిన మరికొన్ని చోట్ల వాయిదా వేసి అస్తవ్యస్తంగా మిగిలింది. పనులు ప్రారంభించే సమయంలో చేసుకున్న ఒప్పందం ప్రకారం రేట్లు పెంచాలని లేదు. దీంతో ఎక్కడి ఇండ్లు అక్కడే నిలిచిపోయాయి. స్థానిక ప్రజా ప్రతినిధులతో, పేద వర్గాలతో ముడిపడి ఉన్న ఈ అంశంపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక అధికారుల యంత్రాంగం తిరమక పడుతుంది. ఇటీవల CM Revanth Reddy double bedroom ఇళ్ల నిర్మాణంపై అధికారుల సమీక్ష నిర్వహించారు. తదనంతరం చర్యలపై సమాలోచన జరిపారు. అనేక చోట్ల పాడుబడ్డ ఇళ్లను ఏం చేద్దామంటూ సీఎం అధికారులను అడిగారు. దీనికి వారి నుంచి వచ్చిన సమాధానంపై ఆశ్చర్యపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్తి ప్రాజెక్టుల నిర్మాణాన్ని పూర్తి చేయాలంటే కనీసం 5,000 కోట్లు అవసరమని చెప్పి స్పష్టం చేశారు. దాదాపు 4 ఏళ్ల కాలంలో నిర్మాణం స్తంభించి బూతు బంగ్లాలుగా మారిన ఇళ్ల పునరుద్ధరణకు నిర్వహణపై అధికారుల ప్రభుత్వానికి ఒక నివేదికనైతే అందజేశారు. ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తూ ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో నిధులైతే ఇవ్వలేమంటూ స్పష్టం చేశారు. ప్రత్యామ్నాయంగా ఆ ఇళ్లను ఎలా పునరుద్ధరించాలో అధ్యయనం చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొంగులేటికి బాధ్యతలు అయితే అప్పగించారు. ఇక చూసుకున్నట్లయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2015లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభించింది. జీహెచ్ఎంసీలో పరిధిలో ఇల్లు లేని పేదలకు ఈ స్కీమ్ ద్వారా 1,00,000 ఇండ్లు నిర్మించిస్తామని హామీ ఇచ్చింది. 100% సబ్సిడీతో ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టింది.
ఇక హైదరాబాద్ నగరంలో ఒక్కో ఐడిహెచ్ కాలనీలో ఇళ్లను విజయవంతంగా పూర్తి చేశారు. తర్వాత చేపట్టిన 1,00,000 ఇళ్ల కోసం 8,598.58 కోట్లకు పరిపాలన మంజూరు చేయించింది. తర్వాత స్టీల్ రేట్లు పెరిగిన సందర్భంగా మరో 500 కోట్లు డబుల్ ఇళ్ల కాలనీలో కరెంట్, తాగునీటి సరఫరా, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఇతర సౌకర్యాలు కల్పించడానికి మరో 616.10 కోట్లు మంజూరుతో మొత్తం 9,714.59 కోట్లతో 1,00,000 ఇండ్లను పూర్తి చేయాలని చెప్పేసి నిర్ణయించారు. 69 ప్రాంతాల్లోని ఖాళీ స్థలాల్లో 89,155 ఇండ్లకు సంబంధించిన పనులు చేపట్టారు. వీటిలో ఇప్పటి వరకు 73 ప్రాంతాల్లో 69,633 ఇండ్లు పూర్తి చేశారు. వీటిని అన్ని సౌకర్యాలతో పూర్తి చేయడంతో పాటు లబ్ధిదారులకు 47,027 ఇండ్లను పంపిణీ చేసినట్టు అధికారులు అయితే చెప్తున్నారు. మరో 27,996 ఇండ్లకు సంబంధించిన పనులు నిలిచిపోయాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం అటకెక్కడానికి పెండింగ్ బిల్లులే కారణమని చెప్పేసి అధికారులు అయితే ప్రభుత్వానికి తేల్చి చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పనులు మేము చేయలేం, చేసిన కాడికి బిల్లులు ఇవ్వండి, ప్రస్తుత ధరలకు అనుగుణంగా రేట్లను పెంచితే ఆలోచిస్తాం అంటూ కాంట్రాక్టర్లు అభిప్రాయపడుతున్నారన్న విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. కానీ కాంట్రాక్టర్ల డిమాండ్కు నెరవేర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. 99,714.59 కోట్లతో చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన అప్పటి ప్రభుత్వం 6,891.10 కోట్లు ఖర్చు చేసింది. కాంట్రాక్టర్ చేపట్టిన పనులకు ఇవ్వాల్సిన బిల్లులు 200 కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. 27,996 ఇండ్లకు సంబంధించిన పనులు పూర్తి చేయాలంటే దాదాపు 2,823.49 కోట్లు అవసరమని అధికారులు అంచనాలు తయారు చేశారు. దీంతో పాటు కరెంటు సౌకర్యం కల్పించడానికి టీజీఎస్పీడీసీఎల్కు 49.4 కోట్లు చెల్లించాల్సి ఉంది. తాగునీటి సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేయడానికి జలమండలికి 38.85 కోట్లు చెల్లించాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ మహానగరం చుట్టూ 108 ప్రాంతాల్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో దాదాపు 85% ఎక్కడ చూసినా అసంపూర్తి దశలోనే ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లోనూ వాటిని పేదలకు పంచకుండా పంచడానికి అసాధ్యమని చెప్పేసి అధికారులు అయితే తేల్చి చెప్పారు. మూసీ పునర్జీవనం ప్రాజెక్టులో ఇక చూసుకున్నట్లయితే గతంలోనే మూసీ పరివాహక ప్రాంతాలు ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికైతే కొన్ని డబుల్ బెడ్రూమ్లు అయితే కేటాయించారో. అవి ఏంటి వాటి విషయంలోకి చూసుకుందాం మనం ఒకసారి. ఒకవేళ నిర్ణయం తీసుకున్న పునరుద్ధరణ, పునర్నిర్మాణం, నిర్వహణ వ్యయం భారీగా ఉంటుందని చెప్పేసి కొత్తగా నిర్మించినంత పని అవుతుందని చెప్పి స్పష్టం చేశారు. మూసీ పునర్జీవనం ప్రాజెక్టులో భాగంగా ఇళ్లను కోల్పోయిన వారికి దాదాపు 16,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి దశలో 14 ప్రాంతాల్లో 1,672 ఇళ్లను కేటాయించారు. వీటిలో 311 మంది లబ్ధిదారులు మాత్రమే ఇండ్లలో ఉంటున్నారని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి మీరు, గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ లేని వాళ్ళ కోసం కట్టించి ఇస్తే అక్కడ మూసీ పరిహార ప్రాంత ప్రజలకు ఇబ్బంది అవుతుందని అయినప్పటికీ వాళ్ళకి 1,672 ఇండ్లు వాళ్ళకి కేటాయించారు మొదటి దశలో. అక్కడ దాదాపు 311 మంది మాత్రమే ఉంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి. దీంతోపాటు మూసీ బాధితులకు ఇవ్వడానికి ఇండ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉండడంతో తాత్కాలికంగా నిలిపివేశారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పూర్తి చేయడానికి జిహెచ్ఎంసీ 2025లో యాక్షన్ ప్లాన్ రూపొందించింది. 14,347 ఇండ్ల ప్రాంతంలో విద్యుత్ సౌకర్యం, తాగునీటి ఇతర సౌకర్యం కల్పించడానికి చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. దీంతో పాటు పెండింగ్లో ఉన్న 27.966 ఇండ్లను పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు అయితే నిర్ణయించారు. అయితే పాత కాంట్రాక్టర్లు సుముఖంగా లేకపోవడంతో కొత్త వారికి ఇవ్వాలని చెప్పి అంశంపై రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కసరత్తు అయితే చేస్తున్నారు. ఇది ప్రజెంట్ ఇలా ఉంది. మన డబుల్ బెడ్రూమ్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలు ఇలా ముందుకైతే వెళ్తుంది. అలాగే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కేటాయించింది ఎవరైతే ఇప్పటికీ అందులో చాలామంది నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా అయినా ఎవరైతే అక్కడ గృహప్రవేశం చేసి ఉండట్లేదు, ఎవరైతే ఉండలేరో వారికి ఈ నోటీసులు ఇష్యూ చేసి డైరెక్ట్గా వాళ్ళ ఇండ్ల పట్టాలు అనేది రద్దు చేసి ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే కేటాయించనున్నారని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ప్రజెంట్ ఈ డబుల్ బెడ్రూమ్ అలాగే తెలంగాణ ఇతర స్కీమ్లకు సంబంధించి మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే త్వరలోనే ఈ మహాలక్ష్మి స్కీమ్ కూడా స్టార్ట్ కాబోతుందని చెప్పేసి మనకైతే ఒక సమాచారం. త్వరలోనే రాష్ట్ర క్యాబినెట్ అయితే ఒక మీటింగ్ అయితే పెడుతుంది. ఆ మీటింగ్లో ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ప్రతి మహిళకు అందించే అడుగులు ముందుకైతే వేస్తుంది. దీనికి సంబంధించిన మరొక వీడియో అయితే చేస్తాను స్పష్టంగా దానికి ఎలిజిబిలిటీ ఏంటి అనేది. ప్రజెంట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ న్యూస్ చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ అమూల్యమైన సమయం ఈ వీడియో చూసినందుకు thank you.